హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అయితే నేను మీ యూట్యూబర్ ఎలీషా, Andhra andamaina pradesalu. Friends, మనం చూస్తున్నాం కదా, అయితే మేము ఒక కంటెంట్తో, ఒక విషయం కోసం, ఒక థీమ్ కోసం అయితే మేము చెప్పడానికి ఈరోజు ఈ యొక్క అడవి ప్రదేశాలు చూపించాం. ఈ యొక్క అడవి ప్రదేశాల దగ్గరికి రావడం అయితే జరిగింది. అందమైనటువంటి ప్రదేశం ఫ్రెండ్స్. అయితే రావాలి ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా, ఇక్కడ మనం చూసినట్లయితే ఎదర్లో ఒక గృహ ఉంది ఫ్రెండ్స్. ఈ యొక్క గృహ గురించి ఈరోజు వివరించాలి, కంపల్సరీ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనేటువంటి కంటెంట్తో మేమైతే గృహ దగ్గర రావడం జరిగింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Okay friends, మనం వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం అక్కడికి. ఈ రూట్ మీద వెళ్ళాలైతే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది అల్లూరి సీతారామరాజు అతను ఉన్నటువంటి కాలంలో నుండి ఉంటున్నటువంటి గృహగా ఇది ఉంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడైతే వెళ్ళటానికి ఇది మొత్తం దారి లేదు, రూట్ లేదు ఫ్రెండ్స్. అయితే మేము ఈ యొక్క కొండల వైపు వెళ్తున్నాం. చిన్నది ఇక్కడ మిస్టేక్ అయినా కిందకి వెళ్ళిపోవడం అవుద్ది. సో చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్దగా ఉందో ఇది, చూస్తున్నారు కదా. అయితే అల్లూరి సీతారామరాజు ఉన్నటువంటి కాలంలో ఈ యొక్క గృహలో యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో ఈ యొక్క గృహలో వచ్చి నివసించేవారంట. సో ఫ్రెండ్స్, నివసించేవాళ్ళు. ఇది ఒక అల్లూరి జిల్లా చింతపల్లి మండలం భద్రాచలం వెళ్ళే రూట్ మీదుగా ఈ యొక్క గృహ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా రావాలనుకుంటే కంపల్సరీ కింద సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసినట్లయితే మీకు కంపల్సరీ మేము తీసుకొని వస్తాం ఈ ప్లేస్లో. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎంత భయంకరంగా ఉందో. సో ఫ్రెండ్స్ చూడండి, మొత్తం స్టోనే, ఇది మొత్తం స్టోనే, ఏం లేదు ఇక్కడ, మొత్తం బండరాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ లోనకి వెళ్ళాలన్నా. ఎందుకంటే ఇది ఇటువంటి ప్రాంతం, ఈ యొక్క ప్రాంతంలో ఫ్రెండ్స్ వెళ్ళాలంటే చాలా భయంకరమే మొత్తం. ఇంతకు ముందు అయితే బాగుండేదంట. సో ఇప్పుడు కొన్ని సంవత్సరాలు అయిపోయింది కదా, అల్లూరి సీతారామరాజు ఎప్పుడైతే ఉండేవాళ్ళో అప్పట్లో చాలా బాగుండేదనేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మొత్తం ఇలాగ అడవి ఉంది. అయితే ఈ అడవిలో నుండి మేమైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, మొత్తం స్టోనే. ఈ ఒక పెద్ద గృహ లోపట వెళ్ళటానికి అయితే ప్రయత్నం చేస్తున్నాం. లోపల మాకేం జరుగుతుందో ఏటో మాకు తెలియదు కానీ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు అయితే చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు చూడండి. చివరి వరకు చూసినట్లయితే మీకు ఈ వీడియో అర్థమవుద్ది, మేము చెప్పేటటువంటి విషయాలు అయితే అర్థమవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూస్తున్నాం వాటర్ అయితే ఉన్నాయి, వాటర్ వస్తున్నాయి. లోన ఎలా ఉందో ఏంటో తెలీదు. సో ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా, ఇక్కడైతే కొన్ని పక్షులు పడుకున్నాయి. సో ఫ్రెండ్స్, మనం లోపలికి వెళ్దాం. స్లోగా వెళ్ళాలి, వెళ్ళకపోతే చాలా డేంజరే. స్లోగా వెళ్తున్నాం ఫ్రెండ్స్. లైట్ ఇవ్వు బ్రదర్. ఓకే, యాక్చువల్గా ఇక్కడ వెళ్ళాలంటే లైట్ అయితే కంపల్సరీ అవసరం. చూస్తున్నారు కదా, లైట్తో వెళ్ళాలా. లోన గృహ ఉంది, పెద్ద గృహ. అప్పుడు అల్లూరి సీతారామరాజు ఉండేటటువంటి ఆ కాలంలో ఇక్కడ ఉండేవాళ్ళంట ఫ్రెండ్స్. యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో ఇక్కడ ఉండేవాళ్ళని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఈ చుట్టుపక్కల గ్రామస్తులు చెప్తున్నటువంటి విషయం అలాగుంది. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఎంత భయంకరంగా ఉందో. ఇలాంటి దగ్గర నడుచుకుంటూ వెళ్ళాలి, చిన్న ప్రాబ్లం వస్తే ఇబ్బందే. సో చూస్తున్నారు కదా, మొత్తం మట్టితో కప్పబడి ఉంది. ఆ లైట్ ఆన్ చేయి. ఓ my God, మెరుగు పడిపోతుంది మొత్తం. ఫ్రెండ్స్ చూడండి, ఇలా వాటర్ వస్తుంది. ఓ ఫ్రెండ్స్ చూడండి, చూడండి ఎంత పక్షులు ఉన్నాయో, పక్షులు ఉన్నాయి. దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత భయంకరంగా ఉన్నాయో ఈ పక్షులు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక స్వరంగం ఉంది. అయితే లోపలికి వెళ్ళటానికి అయితే ప్రయత్నం చేయకూడదు ఫ్రెండ్స్, చాలా డేంజరే. ఇక్కడ కొన్ని పక్షులు పడుకున్నాయి, దగ్గరకు వచ్చేస్తున్నాయి, దగ్గరకు వచ్చేస్తున్నాయి. చూసారా?
చూడండి ఫ్రెండ్స్, ఎంత డేంజర్గా ఉందో. ఇలాగ వెళ్తే చాలా లోపలికి వెళ్ళటం అవుద్ది అయితే, కానీ వెళ్ళటం అయితే కష్టమే. ఒక రాయి కొట్టు, వచ్చేస్తాయి, కానీ మన పైన వచ్చేస్తాయి, మా పైన వచ్చేస్తున్నాయి పక్షులు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత విధంగా వస్తున్నాయి చూసారా ఫ్రెండ్స్. మీరు చూసారు కదా, అది ఒక స్వరంగం ఇక్కడ ఉంది. అయితే లోపలికైతే వెళ్ళటం కష్టమే, మనిషి వెళ్ళినట్లయితే తిరిగి రాలేమంట ఇక్కడ. సో ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడాను బ్రదర్ లైట్ ఆన్ చేయ బ్రదర్. చూస్తున్నారు కదా, కొద్దిగా లోపలికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నా, కానీ ఇక్కడికైతే వెళ్ళటం కష్టం ఉంది. చాలా భయంకరంగా ఉంది ప్లేస్ అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడండి ఆ పక్షులు ఎలా ఉన్నాయో. అంటే ఒకప్పుడైతే బాగుండింది, కానీ ఇప్పుడు ఇక్కడ వెళ్ళటం అనేది రావడం అనేది చాలా కష్టమే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అల్లూరి సీతారామరాజు ఉన్నటువంటి అప్పటి నుండి గృహ అయితే ఉంది ఫ్రెండ్స్. సో మీరు చూసినట్లయితే చూడండి, మా లైట్ తెచ్చుకున్నాం కానీ సరిపోవట్లేదు మా లైట్ అయితే. మొత్తం పక్షులే నివసిస్తున్నాయి. మొత్తం వాటరు ఫ్రెండ్స్, ఇది మొత్తం వాటర్ ఉంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మీరు చూడండి ఎంత చక్కగా ఉందో ఈ ప్రదేశం. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పురుగు ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దది, చూపించడానికి ప్రయత్నం చేస్తున్నా. సో చూడండి చాలా పెద్దది ఫ్రెండ్స్ ఈ పురుగు, ఎంత భయంకరంగా ఉంది. ఇది కరిస్తే గనక చాలా విషపూరితమైనటువంటి పురుగు. కరిస్తే గనక బహుశా విషం మొత్తం ఉన్న బాడీ మొత్తం సరఫరా అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా ముందుకెళ్దాం. సో మీకైతే మొత్తం చూపిస్తా. గృహ ఇంకా ఉంది, గృహ లోపల ఉన్నాం ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, భయంకరంగా ఉందో. ప్లస్ ఇంకా గృహ ఉంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకప్పుడు ఇక్కడ అల్లూరి సీతారామరాజు మన్యం వీరుడు, ముద్దుబిడ్డ ఇక్కడ జీవించేవారంటూ ఉండేవాళ్ళు. సో చాలా కొన్ని సంవత్సరాల తర్వాత మరలా మేమే రావడం జరిగింది ఈ యొక్క ప్రదేశంలోనికి, ఈ యొక్క ప్రాంతంలోనికి, ఈ గృహలో మేము రావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఎంత భయంకరం ఉందో. ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదనిపిస్తుంది నాకు, ఎందుకంటే చాలా డేంజర్గా ఉంది ప్లేస్. ఓకే ఫ్రెండ్స్, మేము మళ్ళీ తిరిగి ప్రయాణం చేద్దామన్నటువంటి ఆలోచనలో ఉన్నాం. ప్రజెంట్ బ్రదర్తో రావడం జరిగింది. ఓకే, మళ్ళీ తిరిగి ప్రయాణం చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి ఫ్రెండ్స్. వస్తూ వస్తూ జారిపోయి పడిపోయినా నేను, మొత్తం బురద అయిపోయింది. చూస్తున్నారు కదా. ఓకే, చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి చెప్తున్నా, కానీ నేను చూసుకోలేదు. సో ఫ్రెండ్స్, మేమైతే బయటకు వెళ్తున్నాం. ప్రజెంట్ కేర్ఫుల్ వెళ్ళాలి, కేర్ఫుల్ వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. యూట్యూబర్ ఎలిసా, Andhra andamaina pradesalu.